తెలంగాణ రైతులకు శుభవార్త. ఆయిల్పామ్ సాగు దిశగా రైతులను ప్రోత్సహిస్తూ సబ్సిడీపై మొక్కలు, ఎరువులు మరియు డ్రిప్ యూనిట్ ప్రభుత్వం అందిస్తోంది. ఆయిల్పామ్ సాగు మరియు ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీల వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఆయిల్పామ్ మొక్కలు నాటడం ద్వారా తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి పొందవచ్చు. మొక్కలు నాటిన నాలుగు సంవత్సరాల నుండి గింజలు రావడం మొదలవుతుంది. నాలుగు ఏళ్ల నుంచి ముప్పై ఏళ్ల వరకు పంట వస్తుంది. ఒక ఎకరానికి పది నుంచి పన్నెండు టన్నుల దిగుబడి వస్తుంది. ఒక్కో టన్ను ఆయిల్ ఫామ్ గెల ధర సుమారుగా పదివేలు ఉంటుంది. ఒక సంవత్సరానికి ఎకరానికి ఒక లక్ష ఇరవై ఐదు వేల దిగుబడి వస్తుంది. ఇక ప్రభుత్వ సబ్సిడీ ఎలా పొందాలి? ఆయిల్ ఫామ్ సాగు చేసేందుకు ఆసక్తి కలిగిన రైతులు స్థానిక ఉద్యాన శాఖ మరియు వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలి. ఇక ఎంత సబ్సిడీ వస్తుంది? ఆయిల్ ఫామ్ సాగు చేసేందుకు ఆసక్తి గల రైతులు స్థానిక వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ రైతులకు వంద శాతం సబ్సిడీతో డ్రిప్ మరియు మొక్కలు అందిస్తారు. బీసీ రైతులకు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలు మరియు మొక్కలు ఇస్తారు. అదేవిధంగా అంతర పంటలకు కూడా సహాయం చేస్తారు. ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న రైతులకు అంతర పంటల సాగు కోసం ఎకరానికి నాలుగు వేల రెండు వందల రూపాయలను నాలుగు సంవత్సరాల పాటు అందిస్తుంది. ఇక మార్కెట్లో నూట తొంభై మూడు ఉన్న ఆయిల్ ఫామ్ మొక్కలను సబ్సిడీపై రైతులకు కేవలం ఇరవై రూపాయలకే రైతులకు సప్లై చేస్తుంది. డ్రిప్ యూనిట్ ఖర్చులో ఎస్సీ, ఎస్టీలకు వంద శాతం, బీసీలకు తొంభై శాతం మరియు ఇతరులకు ఎనభై శాతం సబ్సిడీగా అందిస్తుంది. ఇక ఆయిల్ ఫామ్తో అధిక లాభాలు. వాణిజ్య పంటగా ఆయిల్ ఫామ్ సాగు రైతులకు ఎంతో లాభసాటిగా ఉంటుంది. వరి, పత్తి పంటలతో పోల్చితే రైతులకు తక్కువ పెట్టుబడి, శ్రమతో ఎక్కువ లాభాలు పొందవచ్చు. ఇక ఒక్కసారి నాటితే ముప్పై ఏళ్ల పాటు దిగుబడి వస్తుంది. ఆయిల్ ఫామ్ మొక్కలను ఒకసారి నాటితే ముప్పై సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. నాలుగు సంవత్సరాల నుండి రైతులు పంట చేతికి వస్తుంది. మొదటి మూడు సంవత్సరాలు అంతర పంటలు సాగు చేసుకోవచ్చు. ఆయిల్ ఫామ్ సాగుతో ఒక్కో ఎకరానికి కనీసం పది టన్నుల వరకు దిగుబడి పొందవచ్చు. ఇక విదేశాల నుంచి ఫామ్ ఆయిల్ దిగుబడిని తగ్గించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి విదేశాలపై ఆధారపడకుండా ఇండియాలోనే ఫామ్ ఆయిల్ ఉత్పత్తి చేసే లక్ష్యంలో ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహిస్తున్నారు.